Lokesh లోతైన రాజకీయం చేస్తున్నారా? ప్రస్తుతం ఒక వేడి పుడుతోంది, Lokesh వర్సెస్ Pawan కళ్యాణ్. ఈ వేడి రాజేయడానికి, ఈ వేడి రాజుకోవడానికి కారణం ఏంటి అనేది అందరికీ తెలుసు, కానీ బహిరంగంగా ఎవరు చెప్పలేరు. ఒకళ్ళనొకళ్ళు భయం, ఒకళ్ళనొకళ్ళు ఆ డామినేషన్ తట్టుకోలేకపోతున్నారు. ప్రధానంగా Pawan కళ్యాణ్ డామినేషన్, Janasena డామినేషన్ ఒక రకంగా టీడీపీ తట్టుకోలేకపోతున్న పరిస్థితి చాలా స్పష్టంగా కనిపిస్తోంది. అందుకే Lokesh స్వయంగా రంగంలో దిగారో లేదంటే Lokesh కొంతమందిని రంగంలోకి దింపారో తెలియదు, కానీ ఆ వేడి పుట్టడానికి కారణమైతే Lokesh తీసుకుంటున్న నిర్ణయాలా లేదంటే Pawan దూకుడా అనేది ఇక్కడ అర్థం కాని పరిస్థితి. కానీ లోపాయికారంగా మాత్రం కొన్ని సంచలన విషయాలైతే వెలుగులోకి వస్తున్నాయి. డిప్యూటీ సీఎంగా ఉన్న Pawan కళ్యాణ్ గారు దూకుడుగా ముందుకు వెళ్తున్నారు కాబట్టి ఆయన చాలా వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్న నేపథ్యంలో అవకాశం, అవసరం ఆయనకు ఉన్న ప్రతి అంశాన్ని కూడా ఆయన వినియోగించుకుంటున్నారు. ఇది ఆయన ఇమేజ్ని పెంచుతోంది అని చెప్పి Janasena వర్గాలు భావిస్తున్నాయి. ఈ విషయాన్ని టీడీపీ నేతలు కూడా అంతర్గత సంభాషణలో అంగీకరిస్తున్నారట. అయితే ఇదే సమయంలో తమ యువ నాయకుడు నారా Lokesh ఇమేజ్ పైన కూడా వాళ్ళు ఆందోళన చెందుతున్నారు. మొత్తం క్రెడిట్ అంతా ఆయనే పట్టుకుపోతే రేపొద్దున మన నాయకుడి పరిస్థితి ఏంటి అనేది. అయితే ఈ పరిణామాలన్నీ Chandrababu నాయుడు గారు గమనించట్లేదంటే నిశ్చితంగా గమనిస్తున్నారు. ఆయనకు తెలుసు ఏం జరుగుతుందో, ఏం చెయ్యాలో కూడా తెలుసు. కాకపోతే ఈ ప్రచారానికి తాత్కాలికంగా బ్రేకులు వేసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అయినా సరే ఎవరి వాదన వాళ్ళు వినిపిస్తున్నారు. టీజీ భరత్ మాట్లాడినా, ఇంకొకరు మాట్లాడినా, కార్యకర్తలు మాట్లాడినా వాళ్ళ నోళ్ళకైతే బ్రేకులు వేయలేకపోతున్నారు. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు నారా Lokesh సీఎం మౌంట్, సీఎం చెయ్యాలి అనే ఈ వేడైతే పుట్టించేశారు. దాంతో ఇప్పుడు జనసేనలో కూడా ఒక అలజడి మొదలైంది. Janasena అధినేత ఒక నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఆవశ్యకమైందా అనే చర్చ అయితే మొదలైంది. ఎప్పుడో 10 ఏళ్ల తర్వాత కాదు, ఇప్పుడే ఇమీడియట్గా ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలనే ఒత్తిడి కూడా ఆయన మీద పెరుగుతుందా పార్టీలో సీనియర్ నాయకులకు సంబంధించి? నిజంగా అలాంటి ఒత్తిడి తీసుకొస్తే ఆయన ఆ ఒత్తిడికి లోనవుతారా, ఒక నిర్ణయం తీసుకుంటారనేది వేచి చూడాలి.